హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. నేను మీ లక్ష్మిని. ఒకరోజు అయితే ఒక పెంకుటిల్లు పాతవన్నీ ఉన్నాయి అని చెప్పి రాజులు కోట లాంటివి అయితే మీకు వీడియో అయితే డైలీ పోస్ట్ చేస్తున్నాను కదా. ఇదైతే పార్ట్ లాస్ట్ బిట్ అనమాట. ఇది వచ్చేసి ఒక రాజుల కోట అంట. కొన్ని వేల సంవత్సరాల క్రితం ఇక్కడైతే ఒక రాజు అయితే పరిపాలించాడు. ఇంకా వాళ్ళైతే ఇట్లానే ఎవరైనా మూవీస్ వాళ్ళు వాళ్ళు వస్తున్నారు, సినిమా లొకేషన్స్ తీసుకుంటున్నారని చెప్పేసి దాన్ని అట్లానే ఉంచేసేసారంట. ఏమి చేయకుండా మొత్తం శిథిలావస్థకైతే వెళ్ళిపోయిందనమాట. ఆ తలుపులు అవైతే పట్టుకుని చూస్తే నిజంగా వెనకటి రోజుల్లో ఎంత స్ట్రాంగ్గా ఎలా ఉంటాయి అలా అనిపించింది. నేనైతే ఇవి కూడా చూడటం లైఫ్లో ఫస్ట్ టైం కాబట్టి విచిత్రంగా అదంతా ఓ తిరిగేస్తూ ఉన్నాను. మొత్తం అడవి లాంటి ఏరియాలో ఆ కోటలో అయితే ఉంది. మనం ఎవరైతే ఇంట్లో నుంచి వెళ్ళామో స్టెప్స్ ఎక్కి వాళ్ళ పర్మిషన్ తీసుకుని వాళ్ళు ఆ వంశస్థుల తాలూకా వాళ్ళు అనమాట. ఆ ఎవరైతే రాజులు ఉన్నారో ఆ రాజుల వంశస్థు వాళ్ళు. ఈవిడైతే వాళ్ళ ముది మనవరాలు సంథింగ్ ఇంకేదేదో అవుతారనమాట. చాలా వందల వేల సంవత్సరాలు కాబట్టి ఇంకా వాళ్ళైతే ఆ ఇంట్లో ఉంటూ కోటకు సంబంధించిన తాళాలు మొత్తం కూడా వీళ్ళ దగ్గరే ఉంటాయి. కొన్ని వాల్యుబుల్స్ అయితే ఈ రోజుకి స్టిల్ కొన్ని కొన్ని అట్లా ఉన్నట్టు ఆ రూమ్స్ వరకు లాక్ చేసామమ్మా అని అయితే చెప్పారనమాట. అక్కడి నుంచి సరే అమ్మా ఇంకా వేరే హనుమాన్ టెంపుల్ అయితే కొన్ని వందల సంవత్సరాల నుంచి ఉంది, అది కూడా బాగా ఫేమస్ వెలిచింది స్వామి, వెళ్దామని అయితే అక్కడికి కూడా ఆవిడతో పాటు అయితే బయలుదేరుతూ ఉన్నా. అసలు కోట అయితే చూశారు కదా ఎలా ఉందో. వాళ్ళైతే కింద రూమ్స్లో అయితే 2-3 వేసుకుని వాళ్ళైతే దాంట్లో ఉంటున్నారు. కోట అంతా బ్యాక్ సైడ్ ఎదురా ఉంది. ఇది కోటకు రహదారి అనమాట. ఈ బుడ్డోళ్ళు అయితే నాతో పాటు పాప మొత్తం తిరుగుతూనే ఉన్నారు, అన్నీ చూపిస్తూనే ఉన్నారు. ఇంకా ఆల్మోస్ట్ 3-4 అవర్స్ నాతో పాటు తిరిగారు పాప మా పిల్లలంతా కూడా. నాకైతే ముచ్చటగా అనిపించింది. ఆ బుడ్డాయనైతే ఫ్రెండ్షిప్ బ్యాండ్ కడతానంటే ఒకసారి ఊడిపోతే ఇంకోసారి, ఒకసారి ఊడిపోతే ఒకసారి కడుతూనే ఉన్నాడు. ఫైనల్గా టెంపుల్కి అయితే వచ్చాను. చాలా ప్రశాంతంగా అయితే అనిపించింది. బట్ ఎవరో పూజ అయితే చేయించుకుంటూ ఉన్నట్టున్నారు. సో మంత్రాలు అవైతే నాకు వినిపిస్తూ ఉన్నాయి. ఈ టైంలో ఇంకెవరు పూజ చేయించుకుంటున్నారు అని అయితే అనుకున్నాను. బట్ ఎవరో ఎవరో కుదిరిన నాలాంటి వాళ్ళు ఎవరైతే వెళ్తారు కదా వాళ్ళైతే ఉన్నారంట. ఈ చెట్టు వచ్చేసి 5000 సంవత్సరాల క్రితందంట. దాని స్టోరీ అయితే ఆ పిల్లలే చెప్తున్నారు. ఇది వచ్చి దత్తాత్రేయ స్వామి అనమాట. ఆయన రూపాలు అయితే అవన్నీ అక్కడైతే మంచిగా అయితే పెట్టుంచారు. ఈ చెట్టు 5000 సంవత్సరం క్రితంది అంటూ ఆ పిల్లలైతే చెప్తూ ఉన్నారు. అండ్ అక్కడ ఆంటీ కూడా చెప్పారనమాట, పెద్దావిడ కూడా. నిజంగా చాలా వండర్ అనిపించింది నాకు. ఇవన్నీ కూడా నాకు చూస్తుంటే చాలా ముచ్చటగా అయితే అనిపించింది. ఇవన్నీ అయితే మీతో షేర్ చేసుకుందామని అయితే అనుకున్నాను. ఇవన్నీ వెలిసిన విగ్రహాలే అలానే ఉంచేసి పైన గోడలు ఇవి మాత్రం రాతి గోడల టైప్లో రీమోడలింగ్ అయితే చేసుకుంటూ వెళ్ళారు. ఫైనల్గా లోపల గుడిలోకి అయితే వెళ్ళాను అనమాట. అక్కడ పూజ చేసుకునే వాళ్ళు పూజ ఫినిషింగ్ వచ్చి నవగ్రహాలకి ఏదో చేయించుకుంటున్నట్టున్నారు. లోపల గుడిలోకి అయితే వెళ్ళి దండం అయితే పెట్టుకున్నాను. ఇంకా అక్కడి నుంచి చిన్న బిట్ట అయితే ఆంజనేయ స్వామి కూడా వెలిసిన ఆంజనేయ స్వామి అంట. కొన్ని వందల సంవత్సరాల క్రితం అట్లానే ఇంకా అక్కడి నుంచి నాకైతే నీరసం వచ్చేసింది. అయ్యా ఇంకా చాలు, ఇంకా చాలు ఈ ఊళ్ళో, ఇంకొకసారి ఎప్పుడైనా వచ్చినప్పుడు మళ్ళీ చూద్దాం తీద్దామని ఆ పిల్లల్ని అయితే ఇంకా బయటికి తీసుకొచ్చేసి మనం వాళ్ళు నన్ను ఆటో ఎక్కించి పంపిస్తాం, బస్సు ఎక్కించి పంపిస్తామని పాపం నాతో పాటు వచ్చారు. చిన్నపిల్లలు నాతో అంత కష్టపడి తిరిగారు పాపం, పొద్దున్నుంచి వాటర్ కూడా తాగకుండా. వాళ్ళకైతే చిన్న డ్రింక్స్ బాటిల్స్ అయితే చూపించాను. చాలా ముచ్చట పడిపోతూ సంబరపడిపోతూ ఉన్నారనమాట. పసిపిల్లలు కపటం లేకుండా అన్నీ చూపించి. Please watch it. Thank you. Subscribe.